బీన్స్ కర్రీ చేశానని చెప్పాను కదా, ఇప్పుడైతే టేస్ట్ అయితే చూసేద్దాం ఎలా ఉందో ఏంటో. అబ్బబ్బా, ఈ కర్రీ అంటే నాకు చాలా ఇష్టమండి. సూపర్, ఎంత టేస్టీగా ఉందో అంత ఆరోగ్యం కూడా కదా. కాస్ట్ ఎక్కువైనా సరే టేస్ట్ మటు super. Yummy yummy. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మేడపైకి అయితే వెళ్తున్నా. బట్టలు చూడండి, వాషింగ్ మిషన్లో ఇప్పుడే తీసాను. ఇప్పుడైతే అవి ఆరబెట్టాలి. పైకి తీసుకొని వెళ్తాను. ఇంకా శారీస్ కూడా కొన్ని శారీస్ ఉన్నాయండి. అవి నార్మల్గా షార్ట్స్ కానీ వేసుకుని వెంటనే ఇంకా తీసేసినవి ఉన్నాయి, షాంపులో పెట్టాలి. అవి ఎప్పటి నుంచో పెడదాం అనుకుంటున్నాను, అలాగే రోజంతా అలా గడిచిపోతుంది. మెయిన్ ఏంటంటే ఈ చలికి చాలా బద్ధకం వచ్చేస్తుంది. చలి వేసేయడం వల్ల ఏ పని చేయలేకపోతున్నా. మార్నింగ్ కూడా వేగంగా లెగట్లేదులేండి, 6 అయిపోతుంది లెగటము. ఎలాగోలా మేడపైకి అయితే వచ్చేసాను. ఇప్పుడు ఆరబెట్టేద్దాం. ఎండ బాగానే వచ్చిందండి. కాసేపు ఎండలో ఉందామంటే ఎండను కూడా తట్టుకోలేకపోతున్నాను, చలికి కూడా తట్టుకోలేకపోతున్నాను. ఆరబెట్టేద్దాం. జాంకాయల చెట్టు దగ్గరికి వెళ్దాం. ఇక్కడికి వచ్చిన తర్వాత జామ చెట్టు దగ్గరికి వెళ్ళకుండా ఎప్పుడు వెళ్ళం కదా. కొంచెం పెద్ద అయింది కానీ కాయలాగే ఉంది ఇంకా. అగోంటి, ఎందుకంటే అక్కడ ఒక కాయ ఉంది, ఇక్కడ ఒక కాయ వస్తుంది, ఇదొకటి. ఇంకొంచెం మొగ్గాలి, కాయలాగా ఉంది కసూరి కాయ. నిన్న మనం గార్డెన్లో చేసాం కదా పని, చూద్దాం. చూడండి, మొక్కలు క్లియర్గా కనిపిస్తున్నాయి కదా. అలా చిన్న మాల్ అలా నీట్గా క్లీన్ చేశాను. సపోర్ట్ పళ్ళు ఈరోజు చందు గారు నీళ్ళైతే వేశారు. అక్కడ బకెట్ వదిలేసాను నేను. బకెట్ తీసుకురావడానికి వెళ్ళేటప్పుడు ఇంకా మొక్కలకి నీళ్ళు కూడా వేస్తారు. ఆరబెట్టేద్దాం, వచ్చేయండి. సాయిబాబ్ది బ్రాండెడ్వి ఇవి, అంటే ట్రెండ్స్లో తీసుకుని ఎప్పుడు కూడా ఒకలాగే ఉన్నాయండి ఇప్పటికీ కూడా. గారిది విద్యా మేడం ఆదర్శ్ స్కూల్లో చదివినప్పుడు ఫోర్ట్స్ డ్రెస్ అది. ఈరోజు చాలా తక్కువ బట్టలే. నేను బ్యాక్ కెమెరా పెట్టి వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ చేతితో ఫోన్ పట్టుకొని ఆరబెట్టాలంటే చాలా కష్టం కదా, అందుకని చూసండి ఇలా అయితే ఆరబెట్టా. ఇంకా కిందకి వెళ్ళిపోదాం. శారీస్ కూడా ఉన్నాయని చెప్పాను కదా, అవైతే రేపైతే వాష్ చేద్దాం అనుకుంటున్నాను. ఒక 10 అలా ఉంటాయండి. అన్నీ కూడా మడత పెట్టి నీట్గా ఒక దగ్గర అయితే పెట్టాను, ఒక్కసారి జాడించవచ్చులే అనేసి. నేనైతే షాంపులో పెట్టేసి ఇంకా జాడించేస్తానండి. ఉతకడం అంటే ఏం చేయను, ఫాల్స్ దగ్గర కొంచెం బ్లాక్గా ఉంటే సోప్ పెడతాను, లేదా ఇంకా నార్మల్గా అయితే నేను ఇంకా షాంపులో పెట్టేస్తాను. అప్పుడు కంఫర్ట్ అయితే పెట్టిస్తే ఇంకా మనకి శారీస్ అయితే చాలా బాగుంటాయి. పట్టు శారీస్ అయితే కష్టం, కానీ నార్మల్వే కదా, నేను ఒక్కసారి యూస్ చేసి ఇంకా తీసేస్తాను. మార్నింగ్ చందు వెళ్ళిపోయిన తర్వాత పిల్లలు కూడా వెళ్ళిపోతారండి. వెళ్ళిన తర్వాత నాకు 11:30 12 అలా అయిపోద్ది ఇంట్లో పనులన్నీ చేసుకొని. ఆ తర్వాత నుంచి నేను యూట్యూబ్, అదే ఇన్స్టాగ్రామ్ అండ్ మోజో అవన్నీ కూడా నేను ఎడిటింగ్ చేసుకోవడం అయినా వీడియోస్ చేసుకోవడం అయినా జరుగుతుంది. ఇంకా ఖాళీ టైం అంటే అదేనండి నాకు. నైట్ ఒక్కొక్కసారి 12 కూడా అయిపోవచ్చు. మార్నింగ్ వీడియో పెట్టాలంటే నైట్ చేసేసుకోవాలి కదా, అలా అయితే ఉంటుందండి. చేయడం అంత ఈజీ కాదు. కొందరు అనుకుంటారు కదా చాలా ఈజీ అని, అంత సింపుల్ ఏం కాదు, చాలా చాలా కష్టము. చంద్ర గారు చూడండి మొక్కలకి నీళ్ళైతే వేస్తున్నారు. మొక్కలకి నీళ్ళు చూడండి ఎలా వేస్తున్నారు. మిరపనారు అండ్ టమాటీ నారు కూడా వేసానండి. కరివేపాకు చెట్టు, తులసమ్మ. నైట్ కర్రీ ఏం చేస్తానో చూడండి, 2 కర్రీస్ అయితే చేయవలసి వచ్చింది. నాటాయి ఫ్రెండ్స్, నేను కాలీఫ్లవర్ అయితే ఇప్పుడు చేస్తున్నాను అండ్ చిక్కుడుకాయ కర్రీ కూడా చేస్తున్నాను. 2 కర్రీస్ అయితే ఇప్పుడు చేస్తాను. ఇదిగోండి, ఈ బుట్ట చాలా బాగా పనికొచ్చిందండి. కూరగాయలు వాష్ చేయడానికి చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ఫస్ట్లో అనుకున్నాను వేస్ట్ ఏమో అనవసరంగా కొన్నాను అనేసి, చాలా బాగా యూజ్ అవుతుంది. కూరగాయలని ఇలా కట్ చేసేసుకొని ఇందులో వేసేసుకొని నీట్గా వాష్ చేసుకుంటే ఇంకా చాలండి. ఏమంటండి కట్ చేసేసాను. ఇప్పుడు వేడి వాటర్లోని ఇవి కడుగుదాము, పురుగు ఏమైనా ఉంటే పోతుంది.
ఫ్రెండ్స్, ఈ కర్రీని అస్సలు వాటర్ వేసుకోకుండా చేసుకోండి, సూపర్గా ఉంటుంది. నేను ఎలా చేశానంటే ఫస్ట్ ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కర్రీ లీవ్స్ అన్నీ వేసుకున్న తర్వాత అది బాగా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న కాలీఫ్లవర్ని అయితే వేసేసుకున్నానండి. అది కూడా బాగా మగ్గాలండి, పట్టుకుంటేనే మెత్తగా అయిపోయినట్లు ఉండాలి, అలా వేగాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. టమాటాలు తీసుకోవాలి. ఇవి బాగా వేగాయి కదా, అప్పుడు పక్కకి ఇలా జరిపి మధ్యలోనైతే మనం టమాటాలు అయితే వేసుకొని కొంచెం కారం అండ్ తగినంత ఉప్పు వేసుకొని మూత పెట్టి బాగా మగ్గిస్తే రెండు కలిపిన. మార్నింగ్ కర్రీ చేశాను కదా, చూడండి ఇలా పట్టుకోగానే ఎంత మెత్తగా ఎంత స్మూత్గా ఉందో. కూర అయితే హైలైట్ అండి, బా సూపరే సూపర్. మీరు కూడా ఇలా ఫ్రై అయితే చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఎవరైనా గిఫ్ట్స్ ఇచ్చి మనం వాడకుండా ఉండలేం కదా, అందుకని ఈరోజైతే ఇది యూస్ చేస్తున్నాను. కర్రీ వేద్దామనేసి తీసానండి. ఎలా ఉందో ఏంటో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాం. Bye bye. Please like.